అన్నా చెప్పండి ఎవరెవరి పేర్లు అన్నా ఏడుగురు స్పాట్ లో చెప్తా బ్రదర్ ఏడుగురు ఇట్లా నాకు వచ్చిన సమాచారం నేను షేర్ చేస్తున్నా బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ సిస్టర్ అంటే ఒక కపుల్ అంటారు వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ తర్వాత ఇది పాస్టర్ శామ్యుల్ పట్టా కింగ్స్ టెంపుల్ అంట పాటర్ శామ్యుల్ పట్టా శామ్యుల్ కరెక్ట్ పట్టా శామ్యుల్ ఓకే రెండో వ్యక్తి తర్వాత శ్యామ్ కిషోర్ జేసీఎన్ఎం అంట శ్యామ్ కిషోర్ జేసీఎన్ఎం ఓకే సో వీళ్ళ పేర్లు ఉన్నాయి ఇది ఎవరు ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు చెప్పి నాకు చెప్తున్నా ధర్మపురి అరవింద్ ప్లానింగ్ టు కిల్ బెల్లంపల్లి ప్రవీణ్ అండ్ శరణ్ సిస్టర్ దే ఆర్ అంద హిట్లీ హిట్లీ స్టాప్ అమిత్ షా ద లిస్ట్ చిన్నజియర్ సెంట్ అమిత్ షా ఇది నాకు తర్వాత ఈ ఎంపీ రఘునందన్ రావు కిల్ పాస్టర్ శామ్యుల్ పట్టా కింగ్స్ టెంపుల్ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులకు వాళ్ళ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు కరెక్ట్ కరెక్ట్ సేమ్ థింగ్ నరసాపురం ఎంపీ శ్రీనివాసవర్మ భూపతి రాజు శ్రీనివాస వర్మ అనేట ఆయనకి ఆయనకి ఇచ్చిన ఆయనకి బాధ్యత అప్పయ్యింది ప్రవీణ్ పవడాల విషయంలో కరెక్ట్ కరెక్ట్ నా అంచనా ప్రకారం ప్రవీణ్ బ్రదర్ ఎప్పుడైతే నరసాపురం నియోజకవర్గానికి ఎంటర్ అయ్యిందో అక్కడ ఈ ఈ ఏమంటారు కాంట్రాక్ట్ కిల్లర్స్ ద్వారా సుపారి గ్యాంగ్ ద్వారా చేయించారు ఫస్ట్ ప్రయోగం ఫస్ట్ ఈ విజ్ ఆన్ ద టాప్ ఆఫ్ ద లిస్ట్ బండి సంజయ్ టు కిల్ పాస్టర్ శామ్ కిషోర్ జేసి అమ్మాట యాక్చువల్లీ ఇక్కడ ఉన్న నాకు షేర్ ఇంటర్నల్ అంటే రిలయబుల్ సోర్స్ సో యాక్చువల్లీ ద గ్యాప్ బిట్వీన్ ప్రవీణ్ పగడాల డెత్ అండ్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ డెత్ ఈస్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ అరవింద్ అరవింద్ ధర్మపురి ప్రిపేర్ టెన్ పేడ్ కిల్లర్స్ టు అటాక్ ఎట్ బెల్లంపల్లి చర్చ్

ఇది నాకు వచ్చిన ఇంటర్నల్ సమాచారం మీరు చెప్తుంటే నిజంగా అది అంటున్నా గుప్సు వంశ అంటున్న అలా అనిపిస్తుంది నిజంగా చాలా బాధ అనిపిస్తుంది చూడు వాళ్ళు అసలు ఎంత దారుణంగా చేస్తున్నారు ఎంత దారుణంగా ఉందో చూడండి వాళ్ళకి ఎంత భయంకరంగా ఉందో వాళ్ళకి ఈ సమాచారం తెలిసిందో లేదో గానీ పాపం మీ ద్వారా సమాచారం వాళ్ళు తెలియాలని కోరుకుంటున్నాను నేను ఇది ప్రవీణ్ బ్రదర్ గురించి అయితే ఇక సింపుల్ నాకు వాళ్ళు చెప్పి షేర్ చేసి షేర్ చేస్తున్నా ఏది కిడ్నాప్డ్ ఇన్ విజయవాడ టోటల్ సెవెన్ పీపుల్ అటాక్ One of them took his bike. Anna. Later, they undressed him. The jacket is uh, on one of the persons who is driving the bike. Anna. They gave him a poisonous injection. Bah. They forced some alcohol into his throat. Anna. Later, they killed him. Anna. They brought him to Koburu toll gate. Anna. Weared him his jacket. Anna. Left the body roadside. Kept the bike on him. CBN. మెన్స్ బిలాంగ్ రాజు శ్రీనివాస వర్మ బిజెపి మాస్టర్ మైండ్స్ ఏమి ఏ టూ అమిత్ షా ఏ త్రీ భూపతి రాజు శ్రీనివాస వర్మ హో ద్రాఫ్ట్ హిమ్ హోట్రాక్ట్ కిల్లర్స్ టేక్ Paid money from his phone phone at uh, wine. The man at the wine shop is from Orissa. Transferred amount to their accounts. Money transferred to Orissa, Chhattisgarh and Ragad. Ah. Um, update on Praveen issue. Contract killers took three vehicles for rent white car Sujiki Swift, two trucks. Oh, no. On one truck, they brought Royal Enfield of Praveen Pagadala. they rented those these vehicles near Secunderabad. Hello. Uh, no. Bhupat Raju Srinivas Varma recommended for them. Hello. Uh, no. They uh, bought two vac. Uh, they brought two vacant uh, trucks to Vijayawada. Hello. Uh, no. They kept him in Suzuki Swift from Vijayawada. Hello. Uh, no. Kept his vehicle in a truck. ఫైవ్ లాక్స్ హాస్ బీన్ పేడ్ యాజ్ ఎ రెంట్ ఫర్ దోస్ వెహికల్స్ ఎక్కడ రెంట్ తీసుకున్నారు వాళ్ళు రెంట్ ఎక్కడ నుంచి తీసుకున్నారు టూ కార్స్ అండ్ బుల్లెట్ వెహికల్ ఎక్కడ నుంచి రెంట్ తీసుకున్నారు అని వాళ్ళు కిల్లర్స్ ఎక్కడ నుంచి వచ్చినారు ఏడు ఏడుగురు మెంబర్స్ ఎక్కడ ఏడుగురు ఏమో ఒరిస్సా ఛత్తీస్గఢ్ అక్కడి నుంచి వచ్చారు కాంట్రాక్ట్ కిల్లర్స్ వెహికల్స్ రెంట్ ఏమో సికింద్రాబాద్ లో తీసుకున్నారు అని చెప్తుంది సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ జర్నీ కరెక్ట్ అంటే ఈ ఏమంటారు విచారణ తప్పుదోవట్ తప్పుదోర పట్టించడానికి మీరు చెప్పినటువంటి ఏ అయితే ఉందో ఆ డైరెక్షన్ లో చనిపోయిండు బా ఏం సమాచారం ఉందన్న మీ దగ్గర మీకు నిజంగా హైడ్స్ అన్న మీకు నిజంగా